నేను ఇప్పుడు టకాలా చట్నీ చేస్తున్నానండి. టిఫిన్లలోకి సూపర్ ఉంటుంది. మూడు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదండి. ఆరు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. మనం మిక్సీ వేసుకుంటామండి. అన్నీ పచ్చివేను, ఇంకేమీ యాడ్ చేయట్లేదండి. పచ్చిమిర్చి లాంటిది ఏమి యాడ్ చేయకూడదండి దీనికి. కారపొడి వేస్తేనే టేస్టు. ఆనియన్స్ టమాటాలు మిక్సీ వేస్తున్నాను. బాగా మెత్తంగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెంబలు వేస్తాము. పచ్చివేనండి మొత్తము. వెల్లుల్లి రెమ్మలు మీ ఇష్టం అండి, ఆప్షను మీకు నచ్చితేనే వేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు. వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తీసుకుందాము. మా కరివేపాకు చెట్టు బాగా జీడబట్టిందండి. మొత్తం కొట్టేసాము, ఇగురు పెట్టుకొని వచ్చింది. సూపర్గా ఉందండి, పచ్చంగా మంచి సువాసనతో చాలా బాగుందండి కరివేపాకు చెట్టు. జీడ లాంటిది పట్టినప్పుడు చెట్టుని కొమ్మలన్నీ కొట్టేస్తే బాగా మంచిగా ఇగురు పెట్టుకొని వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అదంతా దాంట్లో పోసి తిరగమాతలో బాగా ఉడకనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. నీళ్లు లాంటిది ఏమీ యాడ్ చేయకూడదండి. కొంచెం అంటే మనం ఓన్లీ టమాటాలు గుజ్జే కాబట్టి ఎక్కువ కొంచెం ఆల్రెడీ లిక్విడ్గానే ఉంటుందండి. కల్లుప్పు యాడ్ చేస్తున్నాను, తగినంత కల్లుప్పు. ఒక పదిహేను నిమిషాల దాకా ఉడకబెడితే చాలండి. మరీ ఏమీ ఉడకనవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు ఉడికితే చాలు. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. హైలోనే పెట్టి ఉడకబెట్టుకోవచ్చండి. రెండు టీ స్పూన్ల వరకు కారపొడి పట్టిందండి నాకు. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది, అంటే టమాటా పులుపు కదండి, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల వరకు పట్టిందండి కారపొడి. ఫీవర్ లాంటిది ఏమన్నా వచ్చినప్పుడు ఈ చట్నీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది అన్నంలోకి బాగుండదు, ఓన్లీ టిఫిన్స్లోకి మాత్రానికే బాగుంటుందండి. ఇది ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి అంటాను కదండి, మసాలా ధనియాల పొడి అదన్నమాట. అది కూడా నేను ఆల్రెడీ పెట్టున్నానండి యూట్యూబ్లోనే, ధనియాల పొడి ఎట్లా చేసుకోవాలి, తాలింపుల ధనియాల పొడి అని కూడా పెట్టున్నాను.
అది ఒక టీ స్పూన్ జాయిన్ చేస్తే సరిపోతుందండి. సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా అంటే ముక్క చిన్నదిగా దుంచుకొని కర్రీ ఎక్కువ తీసుకోవాలండి చట్నీని. అప్పుడే ఆ చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. పుల్ల పుల్లంగా కారకారంగా సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు రొటీన్గా ఇడ్లీలోకి దోశల్లోకి రొటీన్గా చట్నీ కారం ఇట్లా కాకుండా ఈ విధంగా ఈ చట్నీతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందులో జలుబు చేస్తున్న జ్వరం లాంటిది ఏమన్నా వచ్చినప్పుడు, నోటికి ఏమి సగించినప్పుడు ఇట్లాంటి చట్నీలు చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చింది అనేసి అనుకుంటున్నాను. Thank you.